జై శ్రీరామ్. పాస్టర్ ప్రవీణ్ పగడాల పాపం చచ్చిపోయి ఓ రకంగా హిందూ ధర్మానికి చాలా మేలు చేశాడు. అయినా సీతమ్మ తల్లిని రాముల వారిని దూషించాడు, దానికి కర్మ అనుభవించాడు, చచ్చిపోయాడు. ఓకే, కాకపోతే చచ్చిపోయిన తర్వాత హిందూ ధర్మానికి ఉపయోగపడ్డాడు. అది ఎందుకంటే ఈ పాస్టర్లు చేసిన రాద్ధాంతం అంతా ఇంత యాక్సిడెంట్ పట్టుకుని హత్య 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 అని అబ్బా ఏం ప్రోపగాండా చేసిరో. హిందువుల్ని ఊసకోత కోసేస్తారంట ఈ సోడిగళ్ళు. వాళ్ళ మనోగతం మొత్తం బయటకు వచ్చేసింది. వాళ్ళు ఎంత ఫ్రాడ్గాళ్ళు, ఎంత సన్నాసులు, ఎంత ఎదవలనేది మొత్తం బయటకు వచ్చేసింది. ఇంకా వాళ్ళ కోసం మాట్లాడాలంట, రాజకీయ నాయకులు మాట్లాడాలంట, వాళ్ళు కేసులు పెట్టిన వాళ్ళని అరెస్టులు చేయాలంట. మరి వాళ్ళు దిగొచ్చారు. ఒరే, మీరు చేసేది పక్కా ఫ్రాడ్, వ్యాపారం, రాజకీయం, ఇంకా వగైరా వగైరా ఉన్నాయనుకో. మిమ్మల్ని మీరు అలా మరీ ఏదో ఎస్టాబ్లిష్ చేసుకోబాకండ్రా, మీది మొత్తం డ్యామేజ్ అయిపోయింది. కేవలం క్రైస్తవం అనేది ఈ అజయ్ బాబు గారి వల్ల, ఆ అభినయ్ దర్శన్ గారి వల్ల, మా అదేవిధంగా హర్షకుమార్ వల్ల, ఆ వీకేఆర్ గారి వల్లే డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు దాకా ఎంతో కొంత కొద్దిగా ఏదో మూలన ఉండేది జనాలకి, వీళ్ళ దెబ్బకి మొత్తం సంకన ఆగిపోయింది. ఇప్పుడు జనాలు తిరగబడతారు, ఇంకా తిరగబడాలి కూడా. ఎవడో ఎక్కడో మూడు మేకులు కొట్టించుకుంటాం ఏంటి, ఎక్కడ అని నమ్ముకోపోతే నరకానికి పోతామేంటి? ఇదంతా ఈ నీవుడు ఎర్ర అదే సెక్యులర్ అయితే చెప్పేవాడు పాస్టర్ అవుతాడు, అంతే కదా. మారండ్రా, ఇంకెంతకాలం ఇంకెంతకాలం ఇంకా మార్రా. తుపాకీ ఇక్కడ పెట్టినా మార్రా, ఇక్కడ ఊచకోత కోసేస్తామన్నా మార్రా. ఒరేయ్, ఇస్లామేతరులు ఎవరైనా సరే కాపిర్లే. క్రిస్టియన్లు కానీ, హిందువులు కానీ, పార్సీలు కానీ, బౌద్ధులు కానీ, ఏ మతం వాడైనా సరే ఇస్లాం కాని వాడు కాపిరే, వాళ్ళకి టార్గెట్టే. మీకు ఇంకా ఏం మార్కాసగలరా మీరు? మొత్తం మన సనాతన ధర్మమే మనల్ని రక్షించేది. ఈ ధర్మాన్ని కాపాడుకోకపోతే ఇంకెందుకురా మనకి? అంత ఆడికి క్రైస్తవ్యం ప్రబలాల పెరగాలి, వీడికి ఇస్లాం పెరగాల, మనకు మాత్రం డబ్బు పెరగాల, ఆస్తులు పెరగాల, అంతస్తులు పెరగాల, డాపు పెరగాల, దర్పం పెరగాల, సోకులు, సొమ్ములు, రాజకీయం ఇవి కావాలి మనకి.
అమ్మ, ధర్మాన్ని కాపాడుకోండి బే కచడా నా కొడకల్లారని. ధర్మాన్ని కాపాడుకోవడం కోసం పాటుపడే వాళ్ళని నేను తిట్టట్లేదు, కానీ ఇంకా మొద్దు నిద్రలో ఉన్న సన్నాసులు తిడుతున్నాను. పేంట నా కొడకల్లారా, పనికి మాలిన నా కొడకల్లారా, కచడా నా కొడకల్లారా, లోఫర్ నా కొడకల్లారా, చెత్త నా కొడకల్లారా, నిద్ర లేకంటారా? నీ పిల్లల భవిష్యత్తు కోసం నిద్ర నిద్రలే పనికి మళ్ళీ ఎదవల్లారని. ఎంతకాలం అలా తొంగునే ఉంటారు. ధర్మాన్ని కాపాడుకోకపోతే నీ భవిష్యత్తు కాదు, నీ పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోద్ది. హర హర మహాదేవ్.